డైరీ ఫార్మర్స్ మరియు రైతులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అతి ముఖ్యమైనది కూడా అని కూడా అనొచ్చు. ఏంటంటే చూడి కట్టకపోవటం. ప్రతి ఒక్కరు కంప్లైంట్ చేసేది పశువులు మాది కట్టట్లేదండి అని అడుగుతున్నారు. దీనికి గల కారణం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. Hello everyone, welcome to Dairy Diaries YouTube channel. Inbreeding అంటామండి దీన్ని. Inbreeding అంటే మనము సజాతి జాతి సజాతి పశువుని సేమ్ బ్రీడ్తో ఉన్నటువంటి దున్నపోతుతోటి క్రాసింగ్ చేపిస్తాం. ఇప్పుడు మనం ఒక డైరీ ఫామ్లో ఒక ఇరవై గేదెలు కొనుక్కుంటున్నాము. కొనుక్కునేటప్పుడు దానికి మేలైన జాతి దున్నపోతు కూడా కావాలని చెప్పుకొని ఒకటి కొనుక్కొచ్చుకుంటాం. లేదు మన దగ్గర ఒక ఇరవై గేదెలు ఉన్నాయి, మన ఇంట్లోనే పుట్టిన ఒక దున్నపోతు దూడని మంచిగా పెంచుకొని పెం క్రాసింగ్ చేయించుకోవడానికి అని వాడుతున్నాం. దీన్నే క్లోజ్ బ్రీడింగ్ అంటాం. అంటే జాతి లక్షణాలు దగ్గరగా ఉండి జన్యుపరంగా కూడా దగ్గరగా ఉంటే క్లోజ్ బ్రీడింగ్ అంటాం. లైన్ బ్రీడింగ్, ఈసారి ఒక సంవత్సరం మనం దున్నపోతుని తేయంగానే ఆ గేదెను ఒక్కసారి క్రాసింగ్ చేయించాం కదా, రెండు మూడు సార్లు అంటే రెండు మూడు ఈతలన్నా ఖచ్చితంగా క్రాసింగ్ చేపిస్తాం. దాన్ని లైన్ బ్రీడింగ్. జన్యు జన్యుపరంగా సంబంధం లేకపోయినా కానీ అధిక మొత్తంలో అంటే ఒకటి ఈతకి, రెండో ఈతకి, మూడో ఈతకి క్రాసింగ్ చేపించడం వల్ల లాభాల కంటే నష్టాలు ఎక్కువ ఉంటాయి. మనం ఏమనుకుంటామంటే దున్నపోతుంది సేమ్, దీనివల్ల లాభాలు ఏంటంటే మనం అనుకున్నట్టుగా మనం మన దగ్గర ఉన్నటువంటి దున్నపోతుకి అనుగుణంగా దూడ పుట్టిద్ది, సేమ్ బ్రీడ్లో ఉన్నది మేలైన జాతి దూడ పుట్టిద్ది, యూనిఫామ్గా ఉంటాయి. యూనిఫామ్ మీన్స్ అన్ని గేదెలు, ఇప్పుడు మనం ముర్రా గేదె ఉంది, ముర్రా దున్నపోతు తెచ్చుకున్నాం, అన్ని ముర్రా ఉంటాయి. ఓకే, నష్టాలు చూస్తే ప్రత్యుత్పత్తి వ్యవస్థ దెబ్బతింటుందండి, పిండం అభివృద్ధి కూడా దెబ్బతింటుంది, పిండం అభివృద్ధి కూడా అంతగా కాదు, పుట్టే దూడ కూడా జన్యు లోపాలతోటి పుట్టే అవకాశం ఉంటుంది. పుట్టిన తర్వాత కూడా ఉత్పత్తి అంటే పాల ఉత్పత్తి కానీ మంచిగా ఎదగటం కానీ ఎదలోకి రావటం అవి కూడా ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది.